ఈ నెల 25న మడికయ్యల శివాలయంలో లక్ష బిల్వార్చన ప్రధాన అర్చకులు విశ్వేశ్వర ప్రసాద్ వెల్లడి. మదనపల్లెలో ఈ నెల 25న మండలంలోని చిప్పిలి పంచాయతీ నందు వెలిసిన శ్రీ యోగ భోగేశ్వర స్వామి ఆలయం నందు లక్ష బిల్వార్చన నిర్వహిస్తున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు విశ్వేశ్వర ప్రసాద్ పేర్కొన్నారు. శనివారం ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పవిత్రమైన కార్తీక మాసంలో నాలుగో సోమవారమైన 25వ తేదీ ఉదయం స్వామివారికి రుద్రాభిషేకం, రుద్రహోమం, లక్ష బిల్వార్చన కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నామన్నారు. ఎంతో ప్రసిద్ధిగాంచిన ఈ ఆలయంలో కార్తీక మాసంలో విశేష పూజలు నిర్వహించడం జరిగిందన్నారు. భక్తుల కోరికలు నెరవేరుస్తున్న స్వామివారిని దర్శించుకోవటానికి ప్రజలు పెద్ద ఎత్తున తరలివస్తున్నారన్నారు. అదేవిధంగా కార్తీక మాసంలో మారేడు ఫలాలతో నిర్వహించే లక్ష బిల్వార్చన ఎంతో విశిష్టమైందని, కావున భక్తులు ఇందులో పాల్గొంటే శుభప్రదమన్నారు. అదే రోజున ఉదయం 6 గంటల నుండి కేదార గౌరీ నోములు ప్రారంభం అవుతున్నాయని, లక్ష బిల్వార్చనలో పాల్గొనాలనుకునే భక్తులు ఆలయంలో సంప్రదించాలన్నారు. కావున లక్ష బిల్వార్చనలో భక్తులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కావాలని ఆయన పిలుపునిచ్చారు.
అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలం చిప్పిలి గ్రామంలో వెలిసిన శ్రీ యోగభోగేశ్వర స్వామి దేవస్థానం మడికేల శివాలయంగా ప్రసిద్ధిగాంచినటువంటి ఆలయంలో సుమారు 1500 సంవత్సరాల క్రితం వెలిసినటువంటి ఈ దేవాలయము దినదినాభివృద్ధి చెందుతూ భక్తుల యొక్క మనోవాంఛితార్థాలు నెరవేరుస్తున్నటువంటి మన యోగభోగేశ్వర స్వామి దేవస్థానం మడికేల శివాలయంలో ఈ యొక్క కార్తీక మాసంలో ఈ నెల 25వ తేదీ 11వ నెల 2024 సంవత్సరము కార్తీక సోమవారం నాలుగో సోమవారం పురస్కరించుకునేసి స్వామివారికి ఆ రోజు ఉదయం 4 గంటలకి మహన్యాసపూర్వకంగా ఏకాదశి రుద్రాభిషేకము మరియు లక్ష బిల్వార్చన రుద్రహోమం జరుగుతుంది. ఇందులో పాల్గొనే భక్తాదులు ఎవరైనా ఉంటే దేవాలయంలో వచ్చి సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. మరియు ఆ రోజు కేదార గౌరీ నోములు ఉదయం 6:30 గంటలకి ప్రారంభమవుతుంది. ఆ యొక్క నోముల కంతో కూడా అందరూ సమయానికి వచ్చి ఆ యొక్క స్వామివారి సేవలో పాల్గొని ఆ యొక్క వ్రత పూజలంతా కూడా చేసుకునేసి స్వామివారిని దర్శించి తరించి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. మరియు ఈ యొక్క కార్తీక మాసం అత్యంత విశేషమైనటువంటి మాసం కాబట్టి, శివకేశవులకి ప్రీతికరమైనటువంటి మాసం కాబట్టి, అందులోనూ ఈ యొక్క కార్తీక మాసంలో లక్ష బిల్వార్చన అంటే మారేడు దళాలతో పూజ చేయటము అత్యంత విశేషము. కావున ఈ యొక్క మనకి జరిగేటువంటి లక్ష బిల్వార్చనలో మీరందరూ కూడా భాగస్వాములై ఆ యొక్క స్వామివారి సేవలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. శుభమస్తు.